Hi friends, welcome back to our channel P S R. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం అన్ని మార్కెట్లో యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక టాప్ టమోటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ముందుగా కోలార్ మార్కెట్ చూద్దాం. కోలార్ మార్కెట్ ఎస్ఎల్వి మండీలో వంద రూపాయల నుంచి ఐదు వందల రూపాయలు టాప్ ధర నాటుకాయలో. హైబ్రిడ్ వంద రూపాయల నుంచి మూడు వందల నలభై రూపాయలు హైబ్రిడ్ టాప్ ధర. అలాగే సిఎంఆర్ మండీలో ముప్పై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయలు నాటుకాయలు, ముప్పై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు హైబ్రిడ్. ఇది కోలార్ మార్కెట్కి సంబంధించిన సమాచారం. తర్వాత మదనపల్లి చూసుకుంటే మదనపల్లి రెండు వందల రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయలు టాప్ ధర ముప్పై కేజీల బాక్సు. వడ్డేపల్లి పదిహేను కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. వీకోట పదిహేను కేజీల బాక్సు యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. చింతామణి పది పద్నాలుగు కేజీల బాక్సు నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల ఎనభై రూపాయలు. కలకడ పదిహేను కేజీల బాక్సు వంద రూపాయల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయలు కలకడ. తర్వాత బాగేపల్లి మార్కెటు వంద రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయలు బాగేపల్లి. పలమనేరు యాభై రూపాయల నుంచి మూడు వందల పది రూపాయలు పదిహేను కేజీల బాక్సు. పుంగునూరు యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయలు పుంగునూరు. తర్వాత అనంతపురం యాభై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు పదిహేను కేజీల బాక్సు. ఇది ఈరోజు అన్ని మార్కెట్లో అన్ని టాప్ ధరలు. Today top price in Kolar market, top price fifteen K G box నాటి five hundred rupees, hybrid three forty rupees. Madanapalle eight hundred rupees top, Vaddepalli four fifty top, V Kota three fifty top, Chintamani four seven four eighty top, Kalakada four twenty top, Bagepalli four fifty top, Palamaner three ten top, Punganur two fifty top, Anantapuram three seventy top. ఈరోజు అయితే అన్ని మార్కెట్లు అయితే కొంచెం మార్కెట్ అయితే పెరిగాయి. ఈ పుంగునూరు, పల పలమనేరు ఈ మార్కెట్లు అయితే అయ్యే రేట్లు అయితే మెయింటైన్ అవుతున్నాయి. కానీ మదనపల్లి కానివ్వండి, కోలారు కానివ్వండి, అలాగే చింతామణి ఈ ఏరియా మార్కెట్లు అయితే రేట్లు అయితే పెరిగాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.